ప్రతి గ్రామంలో కూడా గ్రామాల్లో రాజకీయ ప్రభావం అనేది ఉండడం మీ అందరికీ తెలుసు. అయితే మీకు బాగా నచ్చిన గ్రామం ఆ నాయకుడు?
అంటే చాలా గ్రామాలు తిరిగాం కానండి, ప్రస్తుతానికి నాకు బాగా నచ్చిన గ్రామం మన పక్కన ఉన్న కోమలపూడి గ్రామం అండి, బుచ్చిపేట మండలంలో ఉంటుంది.
ఉమ్,
ఆ ఊర్లో ఉన్నటువంటి రోడ్ సిస్టమ్ కానివ్వండి, అలాగే ఒక మంచి కళ్యాణ మండపం కానివ్వండి, అలాగే దేవాలయాల నిర్మాణం, ఆధ్యాత్మిక శోభను వెల్లివిరిసేలాగా మంచి దేవాలయ నిర్మాణం కానివ్వండి, ఈ మధ్య శివాలయం కూడా నిర్మాణం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే కొంతమందికి ఉపాధి కలిగించేలాగా బల్క్ మిల్క్ కూలింగ్ సెంటర్ కానివ్వండి, ఇలా అన్ని రకాలుగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలాగా, రోడ్ సిస్టమ్ బాగుండేలాగా, కొంతమందికి ఉపాధి కలిగేలాగా గ్రామాన్ని అభివృద్ధి చేయడం అంటే అసమస్య పని కాదు.
ఉమ్,
అది వ్యక్తిగతంగా ఎలాగంటే ఉండేవండి, 10 తరాలు గుర్తు పెట్టుకునేలాగా గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో నాకు ఇన్స్పిరేషన్ శ్రీ గేదెల సత్యనారాయణ గారండి, డైరీ డైరెక్టర్ గారు.
ఉమ్, ఉమ్,
ఆయన కోపం ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, వ్యక్తిగతంగా ఏమైనా విమర్శించుకోవచ్చు. గ్రామాన్ని డెవలప్ చేయడంలోని అంత డెవలప్మెంట్ చూసి చూపిస్తే 10 తరాలు గుర్తుపెట్టుకుంటారండి. ఎందుకంటున్నామంటే చాలా గ్రామాలు తిరుగుతున్నామండి, అంత ధైర్యంగా ముందుకెళ్ళి రోడ్డు నిర్మాణాలు వేసుకునే విధానం కానివ్వండి, ఆధ్యాత్మిక శోభ వెళ్ళి విరిసేలాగా దేవాలయ నిర్మాణం చేయించడం కానివ్వండి, ఈరోజు శివాలయ నిర్మాణం అవుతుంది కదా, నిర్మాణం అవుతున్నాయి.
ఉమ్. శివాలయం, సాయిబాబా మందిరం. ఉమ్.
ఇలాగ అలా కార్యక్రమాల్లో ధైర్యం చేసి ముందుకెళ్ళాలంటే అది ఎంతో సాహసంతో కూడుకున్న పనులండి.
అవునండి, అవునండి.
మరి ఇంకా ఆయనకి ఇచ్చిన ధైర్యం, భగవంతుడు ఆయనకి ఎంత ధైర్యం ఇచ్చాడో ఏంటో తెలియదు కానీ అందుకు ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకోవాలండి మనం.
మీకు బాగా ఆయన నచ్చారని అంటున్నారు కదా, ఇప్పుడు వచ్చి అప్పుడే నాకు కలిసిన సందర్భం ఏదైనా?
అమ్మో, అది కొద్దిగా ప్రమాదకరమైన మాట అండి. ఎందుకంటే 10 సంవత్సరాల కిందట మా ఊరు మరడం గుడి దగ్గర చెరువులోని రావకోసం కొద్ది చెత్త తీసుకొచ్చి వేసేస్తే అప్పుడు ఒక లారీని అడ్డుకోవడం జరిగింది మేము ఆ గ్రామస్తులు మేమంతా.
ఉమ్,
అప్పుడు ఆయన వచ్చి ముందు బండి పంపించండి, తర్వాత సరి చేసుకుందాం అంటే ముందు సరి చేసిన తర్వాత బండి పంపిస్తాం అనేసరికి ఆయన మీద కొద్దిగా కోపడ్డారండి.
ఉమ్.
కోపడినప్పటికీ కొన్ని మంచి విషయాలు మనం మనం యాక్సెప్ట్ చేయాలండి. ఆ రోజు సందర్భాన్ని బట్టి ఆయన మీద కోపం పడవచ్చు, కానీ ఆయన చేస్తున్న అభివృద్ధికి మాత్రం నేను ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను.
అవునండి, అవును. ఉమ్. ఇప్పటివరకు ఆయన్ని కలిసిన సందర్భం?
అంటే ఒక రెండు సందర్భాల్లో మన కొండపల్లి నాగేశ్వరరావుతో చిన్న అక్కడ 2 కార్యక్రమాలు నిర్వహించినట్టు కలవడం జరిగింది తప్ప మరంత క్లోజ్గా దగ్గరగా ఎప్పుడూ కలవలేదండి నేను.
ఉమ్. ఇప్పటివరకు మీరు ఆయన్ని కలవలేదు మధ్యలో చూసుకుంటే, మరి ఆయన్ని కలిస్తే మీరు ఏం అడుగుతారు ఆయన్ని?
ఇక్కడ ఇది పెద్ద ప్రశ్న అండి.
ఉమ్,
అంటే నేను ఎవరినో అడుగుదాం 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 తిరిగి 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 నాకు ఎవరిని అడిగినా ఉపయోగం లేదనుకొని ఇంకా నాకు ఆయనతో కలిసే అవకాశం వస్తే, ఎదురుగా మాట్లాడే అవకాశం వస్తే ఒక విషయం మాత్రం ఖచ్చితంగా అడుగుతానండి.
ఉమ్, ఉమ్. అవునండి,
ఎందుకంటే అనకాపల్లి జిల్లాలో ఇది మన మారుమూల ప్రాంతం అంది. జిల్లా వ్యాప్తంగా స్పోర్ట్స్ నిర్వహించడానికి ఒక మంచి ప్లేస్ లేదండి, ఒక మంచి ప్లేస్ లేదు.
అవునండి.
దానికి ఒక 20 ఎకరాల ల్యాండ్ కేటాయిస్తే క్రీడా మంత్రిత్వ శాఖ వాళ్ళు దాన్ని డెవలప్ చేసి చూపిస్తారండి.
Central government.
Central government ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఉంది, క్రీడా మంత్రిత్వ శాఖ ఉంది వాళ్ళు సెంట్రల్లో వాళ్ళు, అలాగే స్పోర్ట్స్ అథారిటీ మనకి వాళ్ళు డెవలప్ చేస్తారండి.
అవునండి, అవును. ఉమ్,
అలాగే నాకు నిజంగా గేదె సత్యనారాయణ గారిని కలిసే అవకాశం వస్తే వ్యక్తిగతంగా మీకు ఏం కావాలని అడిగితే ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కోసం ఒక 20 ఎకరాలు ఎక్కడ ల్యాండ్ శాంక్షన్ చేయించని అడుగుదాం అనుకుంటున్నాను.
ఉమ్.
అంటే ఒక మంచి పనికి ధైర్యం చేసి ముందుకెళ్ళడానికి నాకు తెలిసి చుట్టుపక్కల గ్రామాల్లో కానీ పెద్దలు కానీ ఎక్కడ కూడా ఆయన మించి వెళ్ళే నాయకుడు నాకు కనిపించలేదు.
ఉమ్.
ఎందుకంటే ఎవరు చేయలేదు, అంత సాహసం చేయలేరండి. ఆయన తలుచుకుంటే 20 ఎకరాలు కేటాయించి ఈ క్రీడా మంత్రిత్వ శాఖ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి దాన్ని డెవలప్ చేసి చేయగలరని నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం చేసి చూస్తున్నాం అండి ఆయన చేసినవి.
ఆయన చేసిన
10 తరాలు గుర్తు పెట్టుకునేలాగా గ్రామాన్ని అభివృద్ధి చేయగల సత్తా ఉన్న దమ్మున్న నాయకుడు గేదెల సత్యనారాయణ గారండి. ఇది ఖచ్చితంగా మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. వ్యక్తిగతంగా ఆయన మీద విమర్శలు ఉన్నాయా, ఆయన పొరపాట్లు ఉన్నాయా, తప్పులు ఉన్నాయా అన్నీ పక్కన పెట్టండి. గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో మాత్రం నేను ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటానండి. ఒకవేళ కలిసే అవకాశం వస్తే దానికి సంబంధించి ఈ మధ్య ఒకరి దగ్గర తెలుసుకున్నాను, అలాగా ల్యాండ్ కేటాయిస్తే గవర్నమెంట్ దాన్ని డెవలప్ చేసి చూపిస్తుందని చెప్పడం జరిగింది. మన మారుమూల పల్లెటూరులో ఉన్నటువంటి ఈ టాలెంటర్స్, బాగా ఆటలు ఆడగలిగే విద్యార్థులు అందరూ కూడా బయటపడతారండి. ఇప్పుడు వాళ్ళు ఆడుకోవడానికి ఏ చెరువు గట్లంటో లేదంటే ఎక్కడో స్కూల్లో గ్రౌండ్లంటో ఆడుకోవడం తప్ప ప్లేస్ లేదు సరైనది. ఒక 20 ఎకరాలు స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఒక క్రికెట్ అని కాదండి, కబడ్డీ అని కాదండి, అన్ని ఆటలు ఆడగలిగేటంటే గ్రౌండ్ రావాలంటే 20 ఎకరాలు కేటాయించాలి. అది చేయగలిగితే అక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో మంచి వ్యాపార అభివృద్ధి కూడా అవుతుంది. మంచి యువకుల్ని క్రీడల రంగంలో మనం ప్రోత్సహించిన వాళ్ళు అవుతామండి. ఆయన్ని కలిసే అవకాశం వస్తే ఖచ్చితంగా నేను ఇదే అడుగుతానండి.
అంటే మీ ఆలోచన రాజకీయ వ్యవస్థ పైన ఏ విధంగా ఉందంటారు?
రాజకీయ వ్యవస్థ నేను రావాలని కాదండి, చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా రాజకీయం గురించి ఆలోచన చేయాలండి.
ఉమ్. ఉమ్.
చదువుకున్నవాడు మాత్రమే రాజకీయాలు మార్చగలరండి. ఈరోజు గ్రామ స్థాయిలో కానివ్వండి చూడండి, చాలా గ్రామాల్లో చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉండడం వల్ల, చదువు రాని వాళ్ళు, విషయం తెలియని వాళ్ళు ఆ సీట్లో కూర్చోవడం వల్ల గ్రామాలు ఎలా అభివృద్ధి చేసుకోవాలో తెలియటం లేదండి.
అవునండి.
అది తెలియకపోవడం వల్ల ఈ రాజకీయ విభేదాలు ఏర్పాటయ్యి వర్గాలుగా విడిపోయి గ్రామం అభివృద్ధి కుంటుపడుతుంది.
అవునండి.
ఖచ్చితంగా చదువుకున్న రాజకీయాలు రావాలి.
ఉమ్.
నన్ను కూడా మీలాంటి ప్రజలందరూ రమ్మంటే ఖచ్చితంగా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఆల్రెడీ ఇప్పుడు కాదండి, 2013లో నేను ప్రెసిడెంట్గా పోటీ కూడా చేశాను. నేను
ఉమ్. 2013లో పోటీ చేశారు.
సర్పంచ్గా పోటీ చేశాను మా గుడివాడ పంచాయతీ నుంచి.
ఉమ్.
అంటే ఎప్పుడూ ఉంటాం, అందరం రాజకీయాలు ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఓటేసే ప్రతి ఒక్కరు రాజకీయాలు ఉన్నట్టేనండి.
అవునండి.
ముందుకు వచ్చేవాడు నాయకుడు అవుతాడు, వెనక్కున్న వాళ్ళు అలా ఉంటారు. కానీ చదువుకున్న వాళ్ళు రాజకీయాల దూరంగా ఉంటున్నారు, అదే బాధాకరమైన విషయం. చదువుకున్న విద్యార్థులు ఖచ్చితంగా రాజకీయాల గురించి ఆలోచన చేయాలి. చదువుకున్న వాళ్ళు, విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉండడం వల్లే మీరు చెప్పినటువంటి వ్యవస్థ కుళ్ళిపోయి ప్రమాదకరంగా ఉంది.
అవునండి.
అది జరుగుతుందంటే కారణం అదే.
ఉమ్.
అదే చదువుకున్నాడు వచ్చాడు అనుకోండి, విజ్ఞతతో ఆలోచిస్తాడు, విధేయతతో ఆలోచిస్తాడు, గ్రామ అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు. అంటే <clears throat> ఇప్పుడున్న వాళ్ళు చదువు లేదా అంటే చాలామంది ఇప్పుడు గేదెల సత్యనారాయణ గారు కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు.
అవునండి. అవును.
ఆయన చదువు లేదని మనం విమర్శించకూడదు.
అవునండి.
అని అన్ని గ్రామాల్లో కూడా యువకులు రాజకీయాల దూరంగా ఉండకూడదు, దగ్గరగా ఉండాలి.
ఉమ్.
చదువుకున్న యువకులు తలుచుకుంటే రాజకీయాన్ని ఏ విధంగా శాసించవచ్చు అన్న స్థాయికి తయారవ్వాలి. కారణం ఏంటంటే సారా సీసాకి, చీరా జాకెట్లకి, 100 నోట్లకి అమ్ముడుపోయినంత కాలం వ్యభిచారంగా తయారయ్యే ప్రమాదం ఉందండి.
అవునండి.
ఖచ్చితంగా చదువుకునే యువకులు రాజకీయాలకు రావాలి.
ఆ ఎలక్షన్ టైంలో అది ఇవ్వకపోతే రాలే, ఎలాంటి వాళ్ళైనా సరే అవకాశం ఇవ్వట్లేదు ప్రజలు. ప్రజల మనస్తత్వం మారాలంటే ఏం చేయాలంటారు?
ప్రయత్నం చేద్దాం సార్, ప్రయత్నం చేయడమే.
అవునండి.
ఈరోజు గుజరాత్లో మద్య నిషేధం ఉందండి. మొన్న ఈ మధ్య ఇక్కడ బీహార్లో ఎక్కడ మళ్ళీ చేసినట్టుంది, బీహార్లో మద్య నిషేధం.
అవునండి. అవునండి.
మరి ఆ ఊళ్ళో ఏం పంచుతున్నారు?
అంటే మన ఆంధ్రాకి తప్పదు ఇది లేకుండా.
చాలా రాష్ట్రాలు ఉన్నాయి, అందరికీ చాలా రాష్ట్రాలు ఉన్నాయి మద్యంతో బతికే రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొంచెం మార్పు జరగాలి. అంటే మీరు చెప్తున్నారు చూసారా, మద్యం లేనిదే పని అవటం లేదని. అంటే దానికి కారణం, దానికి విషయం ఇక్కడ విషయం గమనించాలి. నేటి యువకులు కూడా మద్యాన్ని బానిస అయిపోతున్నారండి.
అవునండి.
మనం పెద్దలకే పంచుతున్నాం, పెద్దవాళ్ళకే పంచుతున్నాం ఎలక్షన్ టైంలో అనుకుంటున్నాం, కానీ అది యువకులకి వ్యసనంగా మారుతుంది.
ముఖ్యంగా
ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న కుర్రోళ్ళు కూడా మద్యాన్ని బానిస అయిపోతున్నారండి. అంటే నెక్స్ట్ తరం మనం బాగు చేస్తున్నట్టు పాడు చేస్తున్నట్టండి. ఒక ఇంటర్మీడియట్ చదువుతున్న కుర్రోడు మద్యానికి బానిస అయిపోయి వ్యసనపరుడు అయిపోతే వాడిని ఏ విధంగా మనం చెప్పగలుగుతాం?
అవునండి. అవును.
వాడికి ఏ విధమైన బాధ్యత వస్తుంది కుటుంబం పట్ల కానీ సమాజం పట్ల కానీ? అది మనం ఆలోచన చేయాలండి. రాబోయే టైంలో రాజకీయాలు మార్పు రావాలంటే యువకులు రాజకీయాలు రావాలి. చదువుకున్న గ్రామాల్లో ఎన్ని రాజకీయాలు చేసినా, ఎలాంటి రాజకీయాలు చేసినా గ్రామ అభివృద్ధికి బాధ్యత వహించేదిలాగా ఉండాలి ఒకటి.
అవునండి.
రెండోది, మన సనాతన ధర్మం యొక్క విలువలు కుటుంబ వ్యవస్థలను తర్వాతి తరానికి అందించేదిలాగా ఉండాలి. ఎప్పుడూ కూడా గ్రామాన్ని చూస్తే పచ్చగా కలకలాడుతూ ఉండేలా చూడాలి తప్ప బీడు భూములాగా ఎండిపోయేలాగా తగులు తగాదాలతో తిరిగేదాలాగా ఉండకుండా ఉండాలి.
అవును.
అలాంటి మంచి వాతావరణం, మంచి ఆధ్యాత్మికత, మంచి రాజకీయం జరిగే గ్రామాలు ఉండాలని కోరుకుంటున్నాం. ఆ రోజు రావాలని కోరుకుంటున్నాం. ఈ రాజకీయాలకి భజనకి నాకున్న పరిజ్ఞానం ఏదో చెప్పగలేము, కానీ నాకంటే కొండపల్లి నాగేశ్వర గారు బాగా ఆరితేరున్నారు, మంచి అనుభవంతో ఉన్నారు. అలాంటి విషయాలు ఆయన బాగా మాట్లాడతారు చక్కగా.
అవునండి. అవును. మీ గురువుగారు.
మా గురువు రాజకీయంగా ఆయనే గురువు, ప్రస్తుతానికి చాలా సలహాలు చెప్తుంటారు మనకి.
ఓకే అండి. ఓకేనండి. మరి చూసారు కదండి, ఈరోజు సోమిరెడ్డి సురేష్ గారు తనకి బాగా నచ్చిన నాయకుడు ఎవరన్నా మనం అడిగిన ప్రశ్నకి గేదెల సత్యనారాయణ గారు అభివృద్ధి కార్యక్రమాలని చెప్తున్నారు. ఎందుకంటే గ్రామానికి 10 తరాల పాటు మరి అందించే విధంగా ఆయన మంచి కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి మరి ఆయన గురించి అయితే చెప్పడం జరిగింది. మరి ఈరోజు తన విలువైనటువంటి సమయాన్ని కేటాయించి మనతో పాటు తన అనుభవాలు తెలియజేస్తున్నందుకు నమస్తే సార్.
జై శ్రీరామ్, నమస్తే.